ఆరిపోయే దీపం చంద్రబాబు, వెలుగునిచ్చే సూర్యుడు జగనన్న అని, పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని, యువత చూపు వైఎస్సార్సీపీ వైపు ఉందని, సీఎం జగనన్న సంక్షేమం, అభివృద్ధిలో యువత భాగస్వామ్యం కావడం శుభ పరిణామమని M P Nellore rural Y C P incharge Adala Prabhakar Reddy అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఆదాల సమక్షంలో గుంటక వంశీ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన పార్టీల నుంచి సుమారు మూడు వందల మంది యువకులు వైసీపీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ సమప్రాధాన్యత ఇస్తామన్నారు. అనంతరం ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు చెబుతున్న మాటలన్నీ పక్కా మోసపూరిత మాటలని, ఆయన మాటలు ప్రజలు నమ్మవద్దని కోరారు. రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపిస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు Mallem Sudheer Kumar Reddy, South Central Railway Board సభ్యులు స్వర్ణ వెంకయ్య, ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వర్ రెడ్డి, రాష్ట్ర B C cell joint secretary C H Haribabu Yadav, A M C మాజీ చైర్మన్ యేసునాయుడు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
సభకు అధ్యక్షత వహించిన యువ నాయకులు సోదరులు వంశీ గారికి, వారి మిత్ర బృందానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన నగర మేయర్ స్రవంతి గారికి, సోదరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైన చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ, కార్పొరేటర్స్కి, ఇక్కడికి విచ్చేసిన సోదరీమణులకు, సోదరులకు, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒకే ప్రాంతంలో ఇంతమంది యువకుల్ని చూస్తూ ఉంటే నేను కూడా యువకుడిని అయినంత ఫీలింగ్ వస్తూ ఉంది. చాలా సంతోషం. మన భారతదేశం యొక్క ఈరోజు ఆస్తి యువకులు, రేపు భారతదేశ భవిష్యత్ అంతా కూడా యువకుల మీదనే ఆధారపడి ఉంది. మీ యువకులకి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఐదు సంవత్సరాల్లో అనేక ప్లాన్స్ ఉన్నాయి ఆయనకి. ఈ యువతకంతా కూడా వ్యాపారాలనే తపన ఆయనలో ఉంది. ఈ ఐదు సంవత్సరాలు పేద మధ్యతరగతి వాళ్ళకి అందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలని ఒక పక్క వైద్య రంగం, ఇంకో పక్క విద్యారంగం, మరో పక్క సంక్షేమం అమలు చేసి ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఎక్కడా కూడా అమలు చేయలేదు. తప్పకుండా మన యువతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావలసిన పరిశ్రమలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఇతర ఏర్పాట్లు కానీ చేసేదానికి నేను కూడా తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో నేను సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉండగా ఈ ప్రాంతం అంతా కూడా సర్వేపల్లిలో ఉండేది. అక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, పోర్ట్లు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఆయిల్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం, ఇంకా అనేక రకాల ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు ఎంతో మంది అక్కడ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అక్కడ అన్ని పరిశ్రమలు అంత అభివృద్ధి జరగబట్టే ఈరోజు నెల్లూరు నగరం ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది. గతంలో ఇక్కడ ఏమీ ఉండేది కాదు, ఏదో పది ఇళ్ళు తప్పితే. అలాంటిది ఈరోజు ఎంతో నగరం చుట్టూ అభివృద్ధి చెందిందంటే దానికి కారణం మన జిల్లాలో సర్వేపల్లిలో వచ్చిన ఇండస్ట్రీలే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా ఆయన యువకుడు, ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు ఆరిపోయే దీపం, అదే జగన్మోహన్ రెడ్డి వెలిగే దీపం అని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ప్రతిదీ నేనే చేశానంటాడు. రైలు ఇంజిన్ కనిపెట్టింది నేనే అంటాడు. హైదరాబాద్లో ఏదైనా జరిగితే నేనే అభివృద్ధి అంటాడు. చార్మినార్ కట్టింది నేనే అంటాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. తప్పకుండా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలి. మీరందరూ మీరందరూ కూడా యువకులు కష్టపడి పనిచేయండి. మీకోసం ఐదు సంవత్సరాలు నేను కష్టపడతానని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన విజయ్ కుమార్ రెడ్డి విజయ్ కుమార్ రెడ్డి చెప్పినట్లు విజయ్ కుమార్ రెడ్డి ఇప్పుడే చెప్ప బెదిరింపులకి అదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. మనము తప్పు చేయకూడదు, మనం ఎవరిని బెదిరించకూడదు. కానీ మన జోలికి వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు ఫలితం అనుభవిస్తారు. కాబట్టి మనం ఆ బెదిరింపులకి మనం భయపడాల్సిన అవసరం లేదని కూడా మీకు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇచ్చేయడానికి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వంశీ గారికి, అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరుతున్న వారందరికీ కూడా వారి అభినందనలు తెలియజేయడానికి అతిథులుగా విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తే మనం ఎవరి దగ్గర తలదించే అవసరం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆయన చెప్పే ఒకే ఒక మాట, ప్రజలకు సేవ చేయండి, మీకేమన్నా అవసరమైనా మీకు ఏదైనా సమస్య వచ్చినా దాన్ని నేను ముందుండి ఎదుర్కొంటాను అని చెప్తారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామంటే చాలా గర్వంగా ఫీల్ అవుతామని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎవరైతే పార్టీలోకి చేరుతున్నారో వారందరికీ కూడా నేను స్వాగతం చెప్తూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం మీకెంతో ఆనందం ఇస్తుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మీ అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కాబట్టి మీకు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ అందరికి కూడా ఒక మంచి గుర్తింపు ఉంటుందని కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా కలిసి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు పేద తరగతి, మధ్య తరగతి కుటుంబాలన్నింటికి కూడా అండగా ఉంటూ ఈరోజు ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తూ మన రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా అభివృద్ధిలో నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుంటూ ఈరోజు అలాగే ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆలోచించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. రాబోయే కొన్ని కొన్ని నెలల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. మనం తీసుకునే ఒక ప్రతి అడుగు కూడా చీకట్లో వేయాలా వెలుగులోకి వేయాలా అనేది మన చేతుల్లోనే మీ చేతుల్లోనే ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. మళ్ళీ మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకొని ఓటు వేస్తే మళ్ళీ మళ్ళీ బానిస జీవితంలోకి బానిస బతుకుల్లోకి వెళ్ళిపోతామని కూడా తెలియజేస్తున్నాను. రేషన్ కావాలన్నా పెన్షన్ తీసుకోవాలన్నా ఈ జన్మభూమి కమిటీ నాయకుల ఇళ్ల దగ్గర పడిగాపులు కాయాల్సి వస్తుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మన ఇంటి దగ్గరికే మన తలుపు తట్టి సంక్షేమం అందిస్తున్న జగనన్న ప్రభుత్వం కావాలా, నాయకులు ఇళ్ల చుట్టూ వెళ్ళి ఎదురు చూపులతోటి వారింటి ముందు పడిగాపులు కాసే ప్రభుత్వం కావాలని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నాను. ఆలోచించుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా అండగా ఉందాము. మీ అందరి ఆశీస్సులు అందచేయాలని, అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికి వస్తే ఒక నాయకుడు ఇలా ఉండాలి అనే విధంగా ఈ రోజు మన రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా దిశానిర్దేశం చేసే విధంగా ముందుకెళ్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అందించి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీ తోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇద్దాము. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
పిల్లకాయలు ఏళ్ళు తాగుతా నేను.
కట్టలు కట్టలు పోయా. కొత్తూరు కాడి నుంచి పల్లెటూళ్ళల్లో గొల్ల గొల్ల కందుకూరు కాడి నుంచి పనవర్తి దాకా యువజన విభాగం అంతా కూడా వేల సంఖ్యలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అండను నిలబడి ప్రజల కోసం పనిచేస్తున్నారే తప్ప దౌర్జన్యకరమైనటువంటి పరిస్థితులకి వాళ్ళు మొగ్గలేదయ్యా. మీరు పిలుస్తారా? దాని అవసరం వచ్చిందా? బహుశా వీళ్ళ దాటికి మీరు తట్టుకోలేరు. డెబ్బై ఐదు రోజుల తర్వాత మీ లెక్కలు ఉండరు. బహుశా ఈ డెబ్బై ఐదు రోజులు మీరు ప్రజల్లో కనపడతారు నాయన. రేపు ఎలక్షన్ తర్వాత మీ అడ్రస్ కూడా ఇక్కడ ఎవరికి దొరకదు అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న యువకులకు కూడా నేను ఇదే చెప్పదలుచుకున్నా, చాలా బాగా పనిచేసామయ్యా. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఎప్పుడు ఎవరు చూడని విధంగా ప్రజల హితం కోసం పనిచేసినటువంటి వ్యక్తినైనా ఎక్కడా తక్కువ చేయలే. అదే రకంగా ఏడు నెలల్లో ఇన్ఛార్జి తీసుకున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎక్కడా తక్కువ చేయలే. నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. ప్రతి ఒక్క వార్డు ఐదు కోట్లు ఆరు కోట్లు, ఇంకా వెనకబడ్డ ప్రాంతాలు ఉంటే ఏడు కోట్ల రూపాయలు కూడా తీసుకొని వచ్చి ఇచ్చాడు. చేయండి అయ్యా, కాలువలు కట్టండి, రోడ్లు వేయండి, బ్రిడ్జిలు కట్టండి, ప్రజలకు సమాధానం చెప్పాలి మనం, తప్పకుండా మనం చేసిన వాళ్ళు కావాలనే ఆలోచనతో ఈ రోజు ఆయన కార్యక్రమాలు చేసుకొని పోతా ఉంటే అభివృద్ధి చూసిన వాళ్ళు, సంక్షేమాన్ని చూసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అభిమానించి వంశీ లాంటి యువకులు మీరు అందరూ కూడా ఈ పార్టీకి వస్తూ ఉంటే ఈరోజు అవతల వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలుచుకోవాల్సినటువంటి దుస్థితిలో మీరుండి మమ్మల్ని సవాల్ చేస్తావయ్యా. నువ్వు చేసే ప్రతి సవాల్కి యువతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తప్పనిసరిగా సమాధానం రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో మీకు సమాధానం చెప్పి తీరుతుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మరి అందుకనే యువకులారా, మీరందరూ కూడా ఒకటే మీకు మనవి చేస్తున్నా, అనవసరమైనటువంటి గొడవలు మనం కాలు దువ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అంతా ఉంది, కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మన నాయకులు ప్రజల కోసం ఎన్ని కార్యక్రమాలు అయితే ఉన్నాయో అన్ని కార్యక్రమాలు కూడా తీసుకొని వచ్చి మన ద్వారానే గ్రామాల్లో చేయిస్తా ఉన్నారు. అదేవిధంగా కార్పొరేటర్లు అందరూ కూడా ఈ రోజు నిలబడి ధైర్యంగా, అదే ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అండగా, ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి అండగా నాయకులందరూ కూడా ఉంటారు. కాబట్టి ఎవరిని చూసి ఎవరు భయపడాల్సిన అవసరంలా. ఎదురు వచ్చాడా కొట్టుకుంటా పోవటమే. ఎవరు కొట్టుకుంటా వెళ్ళిపోవటమే. వచ్చేసింది ఎలక్షన్, ఇక జరగబోయేది యుద్ధమే. ఎదురు ఎదురు తగిలిండి తోలు తీసేసే రకంగా జగన్మోహన్ రెడ్డి శక్తిని చూపిస్తామని చెప్పి మనవి చేస్తూ ఈనాడు ఇక్కడికి వచ్చేసినటువంటి యువకులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై జగన్!
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.